శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు రాశుల గురించి మాట్లాడుతున్నానండి. ఒకటి mesharasi, రెండవది వృశ్చిక రాశి. ఈ రెండు రాశులకు అధిపతి కుజుడే. ఈ రెండు రాశులు ఏవైతే ఉన్నాయో వీటికి మంచి రోజులు ఉన్నాయి. mesharasi కి వృశ్చిక రాశికి ఇప్పుడు అనుకూలమైన సమయం. ముఖ్యంగా నేనేం చెప్తున్నానంటే 3 నెలల వరకు వీరికి గురుబలం బాగా ఉంటుంది. 3 నెలల వరకు మీరు ఏం చేసినా జరుగుతుంది. జాగ్రత్తగా మీరు ఏమైనా ముఖ్యమైన పనులుంటే చేయండి. పదే పదే చెప్తున్నాను, mesharasi వారికి వృశ్చిక రాశి వారికి మంచి అనుకూలమైన సమయము. ఎందుకు చెప్తున్నాను? mesharasi వారికి మే 25 తర్వాత గురువు మారబోతున్నాడు. అప్పుడు చాలా కష్టం. వృశ్చిక రాశి వారికి కూడా మారబోతున్నాడు. వృశ్చికం నుంచి లెక్క చేసినప్పుడు వృశ్చికం, ధనసు, మకరం, కుంభం, మీనం, mesham, వృషభం ఏడవ ఇంట ఉన్నాడు. ఏడవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఏడవ ఇంట గురువు ఎప్పుడైతే ఉంటాడో వివాహ సమస్యలు తీరిపోతాయి, ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది, ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. ఇతను ఒక్కని వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ గురుబలం వల్ల ఆర్థిక వెసులుబాటు, విదేశీ గమనాలు అన్నీ జరుగుతాయి. అయితే మరి ఈ mesharasi వారికి వృశ్చిక రాశి వారికి గురుబలం ఉంది, వివాహాలు కాలేదు గురువుగారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, మరి ఎందుకు ఇదంతా అబద్ధమా? జ్యోతిష శాస్త్రం అనేది మనకు ఖచ్చితమైన మార్గాన్ని చూపెడుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మనకు రెండు రకాలు ఉంటాయి, పదే పదే చెప్తూ ఉంటాను. ఒకటి గోచారము, రెండవది జ్యోతిష్యము. జ్యోతిష్యం అంటే ఏమిటి, గోచారం అంటే ఏమిటి తెలుసుకోండి ముందు. గోచారం అంటే ప్రస్తుత పరిస్థితికి గ్రహ సంచారాన్ని బట్టి మీ యొక్క పనులు తెలియజేస్తుంది. jatakam కానీ జ్యోతిష్యం కానీ అలా కాదు. jatakam అంటే మనం పుట్టగానే ఆ సమయము, ఆ తేదీ, ఆ నక్షత్రము, ఆ రాశి, అవన్నిటిని ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వారి దశ ఏమిటి, అంతర్దశలు ఏమిటి, విదశలు ఏమిటి, ఏదైనా గ్రహాలు నీచపడ్డాయా, వాటి వల్ల వీళ్ళకు ఎప్పుడు మంచి జరుగుతుంది, ఏ దశలో వీరు బాగుంటారు, ఏ దశ వీరికి యోగకారంగా ఉంటుంది, ఏ గ్రహము వీరికి అనుకూలంగా ఉంటుంది అని విశ్లేషించి చెప్తుంది. అది జీవితాన్ని విశ్లేషిస్తుంది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, జీవితకాలాన్ని విశ్లేషిస్తుంది.
మరి గోచారం ఏమిటి? మనం తాత్కాలికంగా పనులు జరగడానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. మనం బ్రతికున్న రోజులు మంచి రోజులు చూసుకొని చేస్తాం, మనం మంచి బలం ఉంటేనే చేస్తాం. అది దశలో కూడా జరుగుతుంది. కానీ మనకున్న 12 గ్రహాల 9 గ్రహాలలో 12 రాసులు, ఈ గ్రహాలు కనుక నీచత్వం పొందాయనుకోండి, మనం ఏమి చేయలేము. అది గమనించాలి. ముందు గురుబలం ఉందని చెప్తున్నాను, కానీ గురువు కనుక నీచస్థానం పొంది ఉంటే అతనికి ఆ ఫలితం లభించదు. మరి గురువు ఎక్కడుంటే ఉచ్చస్థానం పొందుతాడు, ఎక్కడుంటే నీచస్థానం పొందుతాడు? కర్కాటక రాశిలో కనుక గురువు ఉండేది ఉంటే ఎవరి జాతకంలో, నీ జాతకమే కానీ నా జాతకం అని ఎవరి జాతకంలో కానీ అద్భుతంగా ఫలిస్తుంది. అదే కనుక గురువు మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, చాలా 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 ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అదొక్కసారి గమనించాలి. ఇక రత్నాల విషయంలో మంచి జరగాలంటే కొన్ని రత్నాలు ధరించవలసిన అవసరం ఉంటుంది. చాలా లాభంగా ఉంటుంది అది. కొంతమంది నక్షత్రాన్ని బట్టి, కొంతమంది రాష్ట్రాధిపతిని బట్టి, కొంతమంది దశను బట్టి, కొన్ని నీచ గ్రహాలను బట్టి అవన్నీ మనం ధరించవలసిన అవసరం ఉంటుంది. ఎవరైతే mesharasi వారు, వృశ్చిక రాశి వారు ఉంటారో ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. ఆ జాతకంలో ఏమైనా లోపాలుంటే సరిచేద్దాం. సరి చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. వందల మందికి నేను ఈ సహాయం చేశాను, చాలా హ్యాపీగా ఉన్నారండి. నిరంతరం కష్టపడుతూ ఉంటాం, ఆర్థికంగా బాధపడుతూ ఉంటాం, చేసిన పని పదే చేస్తూ ఉంటాం, 20 ఏళ్ళ నుంచి ఉద్యోగాలు చేస్తూ ఉంటాం, ఒకే వ్యాపారాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాం. మనం అసలే డెవలప్ కాము, ఇంట్లో గొడవలు, ఆర్థికంగా ఏమీ లేక ఇబ్బందులు, ఒక చిన్న వాహనం కొందామంటే ఇబ్బంది, ఏదైనా అనారోగ్య సమస్య వస్తే ఖర్చు పెట్టాలంటే ఇబ్బంది, ఒక గృహాన్ని నిర్మించాలంటే ఇబ్బంది. ఈ జీవితాంతం ఈ మనీతో చేస్తూ ఉంటాం. మనం పని చేస్తూ ఉంటాం, కానీ మన దగ్గర డబ్బు నిలవదు. వ్యవసాయం చేస్తాం, బాగా ఆరు బయట కష్టపడుతూ ఉంటాం, కానీ చివరాఖరికి వచ్చేది ఏమీ ఉండదు. ఉద్యోగం చేస్తాం, ఆ ఉద్యోగం నుంచి జీతం రాగానే ఆ జీతం 2-3 రోజులు ఖతమైపోతుంది. ఏమాత్రం కూడా మన దగ్గర డబ్బులు ఉండవు, మళ్ళీ అప్పులే, అప్పులు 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 చేస్తూ ఉంటాం. ఇది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది, ఆ విషయాన్ని తెలిపేదే జ్యోతిష్యము, జాతకము. దాన్ని సరిగ్గా చూసి దాని పద్ధతి ప్రకారంగా ఉంటే మీ లైఫ్లో ఉంటుంది. జ్యోతిషము దైవదత్తమైంది, ఋషులు మనకు అందించిన ఒక గొప్ప జ్ఞానం అది. ఎంతోమందికి వందల సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ రాజు ఇలా అవుతాడు అని చెప్తే ఆ రాజు అలా అయ్యేవాడు. ఇప్పుడు కూడా ఫలానా రోజులు మంచి రోజులు ఉన్నాయని చెప్తే ఆ రోజుల్లో మంచి జరుగుతుంది.
అలాంటి గొప్ప శాస్త్రము భారతీయ దేశంలో ఉంది. ఇకపోతే మనకు నీచ గ్రహాలు, ఉచ్చగ్రహాలు, దాంతోపాటు ఏ గ్రహమైతే మనకు సరిపోదో ఆ గ్రహాన్ని ఆరాధిస్తే సరిపోతుంది. కాబట్టి నేను ఈ మేష వృశ్చిక రాశుల వారికి చెప్తున్నాను, ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. ఈ అవకాశాన్ని పోడగొట్టుకోకండి. మళ్ళీ సంవత్సర కాలం వరకు మీకు గురువు కలిసి రాడు. దాన్ని కనుక మీరు సరి చేసుకొని గురువు కనుక లాభం పొందాలంటే ఏమైనా గ్రహాలు నీచపడ్డాయా, ఎప్పుడు చేస్తే మీకు లాభం వస్తుంది, మీ దశ ఏమిటి, మీ అంతర్దశ ఏమిటి, అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తీసి పారేసే విషయం కాదు. ఎవరైతే mesharasi వారు, వృశ్చిక రాశి వారు ఉంటారో విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక ఫలిస్తుంది. వివాహ విషయాలు కూడా అద్భుతంగా రాణిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టండి ధైర్యంగా, మీరు అద్భుతంగా రాణిస్తారు. ఏదైనా స్థల విక్రయం చేయాలనుకున్నా కానీ, ఏదైనా నూతన గృహాన్ని నిర్మించాలనుకున్నా కానీ ఇప్పుడు తలంప చేయండి. 3 నెలలు సమయం ఉంది, ఆ సమయంలో ప్రారంభించండి, అద్భుతంగా వింటారు. mesharasi వారికి కుజదోషాలు ఉండవు, వృశ్చిక రాశి వారికి కుజదోషాలు ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ఎందుకు నేను ఇంత బాగా చెప్తున్నాను, ఈ mesharasi కి వృశ్చిక రాశికి బాగా ఉంటుందని, 100% ఉంటుందని చెప్తున్నాను. నేను ఎందుకు చెప్తున్నాను? mesharasi అధిపతి వచ్చేసి కుజుడు, గురువు కలిసి వచ్చినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. వీరిద్దరు మిత్రులు. మీరు ఏదైనా కానీ గొడవలలో ఉండి కోర్టు తగాదాలు కనుక ఉండేది ఉంటే, తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉంటే ఈ 3 మాసాలలో తీరిపోతుందండి. ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఈ mesharasi వారు, వారి మాట నెగ్గుతుంది. ధైర్యంగా మీరు ముందుకు వెళ్ళండి. గతంలో మీరు పెట్టిన ఖర్చు ఇప్పుడు మళ్ళీ అంతా భర్తీ అయిపోతుంది. మీకు రావాల్సిన పాత బాకీలన్నీ తిరిగి వస్తాయి. మీరు ప్రయత్నం చేయండి. కానీ నేను ఇప్పటికీ చెప్తున్నాను, మళ్ళీ చివరిగా మీరు ఏం చేసినా కానీ ఒకసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. దానివల్ల మీకే లాభం కానీ నష్టపోయేది ఏమీ లేదు. జీవితాన్ని విశ్లేషిస్తుంది jatakam, సరిగా ఉంటుంది. ఇకపోతే మనకు 12 రాసులు ఉంటాయి. ఈ 12 రాసులకు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అధిపతిగా ఉంటారు. mesharasi కి అధిపతి కుజుడు, వృషభ రాశికి శుక్రుడు, అలాగే మిథున రాశికి బుధుడు. ఈ బుధుడికి 2 రాశులు ఉన్నాయి, kanyarasi ఉంది. తర్వాత కుజునికి 2 రాశులు ఉన్నాయి, వృశ్చిక రాశి ఉంది, mesharasi ఉంది. శనికి 2 రాశులు ఉన్నాయి, kumbharasi, మకర రాశి. గురువుకు 2 రాశులు ఉన్నాయి, ఒకటి meenarasi, ఒకటి dhanussuarasi. సింహానికి రవి అధిపతి, దానికి ఒకటే. చంద్రునికి karkatakarasi.
కానీ మనకు ఇందులో గ్రహాలు, వారి మిత్రగ్రహాలు ఉంటే అద్భుతంగా రాణిస్తాం, లేకుంటే లేదు. ఈ mesharasi వారు, వృశ్చిక రాశి వారు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. పట్టు పట్ట నేల, పట్టు వీడో నేల, పట్టు విడుచుట కంటే ప్రాణంబు విడుచుట మేలు. జాతక పరిశీలన చేసిన తర్వాత నేను సూచించిన మార్గాన్ని కనుక మీరు ఎన్నుకొని కనుక వెళ్తే కొద్ది రోజుల్లోనే మీరు బాగా ధనవంతులైపోతారు. ఆర్థికంగా వెసులుబాటు కలుగుతుంది, ప్రశాంతమైన జీవితం నడుస్తూ ఉంటుంది. లేకపోయింటే మాత్రం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఒక్క మారు మీ jatakam రాసి ఉంటే చూసుకోండి, గురువు నీచపడ్డాడా, కర్కాటక రాశిలో ఉంటే పర్వాలేదు, మకర రాశిలో ఉంటే నీచస్థానం, ఇంకెక్కడ ఉన్నా కానీ పర్వాలేదు. మకర రాశిలో కనుక గురువు ఉంటే వెంటనే కాల్ చేయండి, దాన్ని సరిచేద్దాం. మీకు ఏదైనా జాతక సమస్యలు, ఆరోగ్య సమస్యలతో కూడుకుని జాతకంతో చేయాలనుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.